చంద్రబాబు గారికి దేవుడిపైన ఎంత భక్తి ఉంది? ఒకవేళ ఆ భక్తి ఉంటే అది నిజమైన భక్తి, రాజకీయాల కోసం వాడుకునే భక్తి అనేది ఇక్కడ ఒక వీడియో చూపిస్తాను. ఒక ఇన్సిడెంట్ కూడా మీకు గుర్తు చేస్తానండి, మీకే అర్థమవుతుంది. రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఎస్విబిసి భక్తి ఛానల్ని ఇంట్రడ్యూస్ చేశారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు భగవంతుణ్ణి ప్రజలకు మరింతగా అనుసంధానం చేసేలాగా, లేకపోతే ప్రజలలో భక్తిభావం పెరిగేలాగా, దేవుణ్ణి వారు స్మరించుకునేలాగా ఒక భక్తి ఛానల్ని తీసుకొస్తే దాని గురించి అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు గారు ఏం మాట్లాడారో ఒకసారి వినండి. ఆ వీడియో ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతుంది, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఒకసారి ఆ వీడియో చూడండి. చంద్రబాబు గారు భక్తి ఛానల్ గురించి వారు ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
భక్తి ఛానల్ నేను అడుగుతున్నా, ఎందుకు వచ్చిందంటే అవసరం భక్తి ఛానల్? పదహైదు ఛానల్స్ ఉన్నాయి. అడిగితే ప్రతి ఒక్కరు రెండు మూడు గంటలు కావాలంటే వెంకటేశ్వర స్వామి ప్రమోషన్ చేయమంటే అందరూ చేసే పరిస్థితి వస్తుంది. నలభై రెండు కోట్లు ఖర్చు పెట్టారు. మీకేం స్పెషాలిటీ ఉందా? మీరు ఏమి ఇవి ఉన్నాయి? అందులో డాక్యుమెంటరీ తీయడం కోసం.
చంద్రబాబు ఢిల్లీలో నిర్వహించిన ధర్మ పోరాట దీక్షకు సైతం టీటీడీ నిధులను వినియోగించినట్లు ఆరోపణలున్నాయి. నాడు ప్రభుత్వం వద్ద నిధులు లేక ధర్మ పోరాట దీక్షకు హాజరైన టీడీపీ నేతల హోటల్ బుకింగ్స్, వాహనాలు, భోజనాల కోసం స్వామివారి నిధులను దుర్వినియోగం చేసినట్లు తెలుస్తుంది. ముందుగా మీరు ఖర్చు చేయండి, తర్వాత ఎలాగోలా సర్దుబాటు చేద్దామన్న చంద్రబాబు సూచనలతోనే ఉన్నతాధికారులు స్వామివారి నిధులను పక్కదారి పట్టించారని సమాచారం. దేవుడి సొమ్ము రాజకీయ కార్యక్రమాలకు ఉపయోగించరాదన్న నిబంధనలు ఉన్నా చంద్రబాబు ఆదేశాలతోనే వ్యవహారం జరిగిందని ఆరోపణలు ఉన్నాయి.
సరే, రెండవదంటే ఆరోపణలు మేము ఎక్కడ తీసుకోలేదు, మేము చేయలేదు, అది ఇదని చెప్తారు. ఎస్విబిసి భక్తి ఛానల్ ఎందుకు అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలు ఇప్పుడు తీవ్రంగా వైరల్ అవుతున్నాయి. ఇది చంద్రబాబు నాయుడు గారికి దేవుడిపైన ఉన్న భక్తి అండి. పదహైదు ఛానళ్ళు ఉన్నాయి, రోజుకు రెండు గంటలు కావాల్సింటే వెంకటేశ్వర స్వామి గురించి ప్రమోషన్ చేస్తారు. ఇక్కడ దేవుడికి ప్రమోషన్ అవసరం లేదండి. అంటే ఆయన మాటల్లోని భావాలు మనకు తెలుస్తాయి చూడండి. అంటే ఒక మైండ్ సెట్ ఎలాంటిది అనేది మీరు మళ్ళీ వినండి కావాలంటే. ఏమంటాడంటే, పదహైదు ఛానళ్ళు ఉన్నాయి, కావాలంటే రోజుకు రెండు గంటలు ప్రోగ్రాం నడుపుతారు వెంకటేశ్వర స్వామికి ప్రమోషన్ చేయాలంటే, భక్తి ఛానల్ దేనికి అన్నాడు. దేవుడికి ప్రమోషన్ అవసరం లేదు. భక్తులను మరింత చేరువ చేసేదానికి ఈ టీవీ ఛానళ్ళు, మరీ ముఖ్యంగా భక్తి ఛానళ్ళు ఉపయోగపడతాయండి. ఇంట్లో పెద్దలకు వాళ్ళకి ఎంతో మనశ్శాంతిని ఇస్తాయి భక్తి ఛానళ్ళు. రాజశేఖర రెడ్డి గారు భక్తి ఛానల్ పెడితే ఆ రోజు దాన్ని కూడా వెటకారం చేశాడు చంద్రబాబు నాయుడు గారు. రెండు కొండలు కాదు ఏడు కొండలు అని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారు చట్టం తీసుకొస్తే దానిని కూడా అవహేళన చేసి దానికి కూడా ఏవో పెడార్థాలు వచ్చేలాగా సృష్టించారు ఈ పచ్చ బ్యాచ్ మొత్తం. బాగా గుర్తుందండి, మీరు కావాలంటే గూగుల్ చేసి వెతకండి. నాకు సమయాభావం వల్ల అది నేను పెట్టట్లేదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వైజాగ్ ప్రాంతంలో ఒక గుడిలో విగ్రహాన్ని ధ్వంసం చేస్తే ఎవరో ఆకతాయిలు ఎవరో ఎవరు ఎవరు చేశారో అది తర్వాత దాని ఇన్వెస్టిగేషన్ కూడా చేశారు. చేస్తే అక్కడ అవసరం లేకపోయినా మతాన్ని ఉపయోగించుకొని ప్రజల్లో ఒక విద్వేషాలని రెచ్చగొట్టాలి, లేకపోతే ఏదో చేయాలని చెప్పేసి ఇంత బొట్టు పెట్టుకొని చంద్రబాబు నాయుడు ఎప్పుడు బొట్టు పెట్టుకోడు, శ్రీరామ్ శ్రీరామ్ అంటూ పోయి అక్కడ ప్రసంగం చేశాడండి. నాకు తెలిసి నేను తెలుగువాణ్ణి, నేను హిందువుని, పైగా మరీ ముఖ్యంగా రాయలసీమ డిస్టిక్స్లో, ఎందుకంటే చంద్రబాబు నాయుడుది రాయలసీమనే, ఎవరు కూడా జై శ్రీరామ్ అని పలకంగా, అంటే మరీ ముఖ్యంగా ఓల్డ్ జనరేషన్ వాళ్ళు నేనైతే చూడలేదండి. రాముల వారు, శ్రీరాములు, శ్రీరాముల వారు, రామాలయం ఇటువంటివే మనం మాట్లాడతాం కానీ జై శ్రీరామ్ అనేది ఎక్కువగా నార్త్ ఇండియన్స్ వాడతారు. సో అప్పుడు బీజేపీని ప్రసన్నం చేసుకోవాలి, ఎందుకంటే అప్పటికే పవన్ కళ్యాణ్ వెళ్ళి బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. బీజేపీని ప్రసన్నం చేసుకోవాలి, మేము ఏదో హిందువులపైన భక్తితో మాట్లాడుతున్నాము అని ఒక రాజకీయ మైలేజ్ తెచ్చుకోవడానికి చంద్రబాబు నాయుడు ఇంత పెద్ద బొట్టు పెట్టుకొని జై శ్రీరామ్ అంటాడు. నాకైతే ఆశ్చర్యంగా అనిపించిందండి. ఇప్పుడు విగ్రహాల్ని కూల్చితే ప్రతి ఒక్కరం ఖండిస్తామండి, పార్టీలతో సంబంధం లేదు, హిందువులు అన్ని పార్టీల్లో ఉంటారు. విగ్రహాల్ని కూల్చడం తప్పు, ఖండిస్తున్నాం. మత మార్పిడులు తప్పు, ఖండిస్తున్నాం. నేను వాటిని అవుట్రైట్గా ఖండిస్తానండి. అంటే ఏది తాయిలాలు ఇచ్చో, డబ్బులు ఇచ్చో, లేకపోతే మీకు అవి వస్తాయి ఇవి వస్తాయి ఇన్సెంటివ్స్ ఇస్తాం మీరు మతం మారండి అనడం అంతకంటే దౌర్భాగ్యం, దరిద్రం ఉండదు. ప్రతి పార్టీలో ఉన్న వాళ్ళు ఖండిస్తారు, దానికి రాజకీయ ముసుగు అవసరం లేదు. శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఇంత పెద్ద బొట్టు పెట్టుకొని పోయి మైలేజ్ తెచ్చుకోవడానికి పాకులాడతాడు. ఏం చేశాడు చెప్పండి? తిరుమలకు చంద్రబాబు నాయుడు చేసిన ఒక మంచి పని చెప్పండి. నేను ఇప్పుడు డైరెక్ట్ నేను చెప్పగలను. ఎస్వీబీసీ ఛానల్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం ఒక రోజు ఉంటే భక్తుల కోసం, హిందూ భక్తుల కోసం పది రోజులు వాటిని ఎక్స్టెండ్ చేశారు. ఏది ఊరికే ఎక్స్టెండ్ చేయడం కాదండి, ఇరవై ఆరు ఇరవై ఏడు గుళ్ళలో వాళ్ళు రీసెర్చ్ చేసి పీఠాధిపతుల్ని, మఠాధిపతుల్ని వాళ్ళందరినీ కన్సల్ట్ అయ్యి వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఇలా చేస్తే బాగుంటుందని చెప్పేసి అందరినీ వాళ్ళు ఇన్వాల్వ్ చేసుకొని అందరి అప్రూవల్ తీసుకొని భక్తి శ్రద్ధలతో వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనాన్ని పది రోజులకు ఎక్స్టెండ్ చేశారు. ఇప్పుడు కూడా అది ఫాలో అవుతున్నారు. చంద్రబాబు నాయుడు అటువంటి నిర్ణయం ఒక్కటి ఏదన్నా చెప్పండి మీరు తిరుమలలో తీసుకున్నాడని.
ఎవరికి భక్తి ఉంది? ఎవరు నిజంగా భక్తిని పెంపొందించేలాగా చేశారు? ఎవరు మతాన్ని, దైవభక్తిని రాజకీయాల కోసం వాడుకున్నారు? ఒక్కసారి మీరు ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు చేసిన నాటకాలు ఏ రోజైనా చేశారు? ఒక్కసారి మీరే ఆలోచించండి. మనస్ఫూర్తిగా అడుగుతున్నాను, మీరు కళ్ళు మూసుకొని ఒక రెండు నిమిషాలు ఆలోచించి మీరే కింద కామెంట్ సెక్షన్ పెట్టండి. ఏ రోజైనా రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మతాలను రాజకీయాలకు వాడుకున్న చరిత్ర మీరు చూసారా? చంద్రబాబు నాయుడు అవుట్ రైట్గా వాడతాడు, అవుట్ రైట్గా వాడుకున్నాడు కాబట్టే ప్రజల మనోభావాలు దెబ్బతీస్తూ, మరీ ముఖ్యంగా బ్రాహ్మణులు, వైశ్యులు, జైన్లు ఇట్లా చాలామంది నాన్ వెజ్ తినని వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తూ అనిమల్ ఫ్యాట్ కలిసిందంటే ఇంకా పవన్ కళ్యాణ్ ఒక అడుగు ముందుకేసి ఎవరో వాళ్ళ తెలుగుదేశానికి సంబంధించిన ఎంపీనా బీజేపీకి సంబంధించిన ఎంపీనో ఎవరో వాళ్ళు స్వయంగా వాళ్ళ సొంత ఖర్చుతో లక్ష లడ్లు చేసి అయోధ్యకు పంపిస్తే దాంట్లో ఏముందన్నాడు, బీఫ్, పోర్కు, అనిమల్ ఫ్యాట్, లేకపోతే ఫిష్ ఆయిల్ అని చెప్పేసి ఇంకా డైరెక్ట్ ఉన్న జంతువుల పేర్లని చెప్పినాడు పవన్ కళ్యాణ్. రాజకీయాల కోసం వాడుకున్నట్లు కదండి. ఇప్పుడు మరి జంతు కొవ్వు లేదు అని మాట్లాడుతుంటే కనీసం నోరైనా తెరిచినారు వీళ్ళు? ఒకసారి మీరు ఆలోచించండి.